నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ విజిత ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ విద్య ఉపాసకులు ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువు శ్రీ గురు కరుణామయ్య గారు మనతో పాటు ఉన్నారు ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు చాలామందికి ఉంటుంది నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అని చెప్పి కానీ ప్రత్యేకించి దీపారాధన అనగానే ఎన్నో నియమాలు ఉంటాయి నిజంగా ఏ రకంగా చేసుకోవాలి దీనికి ఒక నిర్దిష్టమైన సమయమే ఉండాలేమో ఇలా ఆలోచిస్తూ ఉంటారు నిజంగా నిత్య దీపం చేయాలి అని అంటే కూడా నియమాలు ఒక సమయం అనేది ఉండాలా గురుగారు ఖచ్చితంగా ఈ ప్రశ్నకి ఆన్సరు చాలా రకాలుగా చెప్పచ్చు ఓకే ఇప్పుడు మనం భగవంతుని ఎందుకు పూజిస్తున్నాము ఈ భగవంతుడు నా జీవితంలో టాప్ ప్రయారిటీగా సెకండ్ ప్రయారిటీగా నేను అనుకున్నప్పుడు టాప్ ప్రయారిటీ అయితే అదే సమయంలో చేస్తాం నాకు భగవంతుని వదిలి ఉండలేను అందుకే ఐ హ్యావ్ టు డూ పూజ అనుకోకూడదు ఇంగ్లీష్లో ఐ వాంట్ టు డూ పూజ చాలా తేడా ఉంటుంది ఇప్పుడు ఐ వాంట్ టు డూ పూజ అన్నప్పుడు మీరు చెప్పిన ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవాలనిపిస్తుంది ఐ హ్యావ్ టు డూ పూజ అన్నప్పుడు ఈ సమయం వస్తుంది సర్వకాల సర్వావస్థేలెందు జపించదగిందే నారాయణ మాత్రం శబ్దం అంటారు అంటే ఏంటి పూజకి యాక్చువల్గా సమయం లేదు ఎప్పుడైనా చేసుకోవచ్చు రాత్రి అర్ధరాత్రి అయినా సరే నేను చాలా సార్లు పదకొండున్నరకి మెళకు వచ్చేస్తే ఏమీ తోచకపోతే పూజ గదిలో మెలుకొచ్చి అక్కడ పూజ చేసేవాడు ఓకే కానీ అంటారు కదా గురుగారు భగవంతుడు కూడా నిద్రిస్తుంటాడు తింటూ ఉంటాడు వాళ్ళకంటూ ఒక సమయం ఉంటుంది ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా అలా ఏముండదా గురుగారు ఇలా చెప్పి వాళ్ళు ఇంకోటి చెప్తాను నేను ఒప్పుకుంటా మీరు చెప్పింది నేను నా పరిధి నుండి బయటకు వచ్చి భగవంతుడు కూడా మనలాగే సుష్టిగా భోజనం చేసి బోధ పెంచేసుకుని మధ్యాహ్నం పడుకుంటాడు రాత్రి పడుకుంటాడు అప్పుడు చేయకూడదు ఒప్పుకుంటాను మనం మాత్రం మూడు పూటలు భోజనం చేస్తాం భగవంతుడికి ఓన్లీ పూజలోనే నైవేద్యం పెడతారు ఆయనకి మూడు పూటలు పెట్టచ్చు కా నైవేద్యం మూడు పూటలు చేయండి నేను కొన్ని సమయాలు అంటే ఇది తప్పింది నాకు ఆయన నిద్రపోతాడంటే ఆ పూజ ఎక్కలేదు ఏదో రీజన్లో నేను తప్పించుకోవాలి పూజ ఎత్తుకుంటున్నావు నేను స్నానం చేయలేదు తప్పించుకో పూజ ఓకే నేను బట్టలు జీన్స్ ప్యాంట్ వేసుకున్నాను తప్పించుకో పూజ తప్పించుకోవడానికి చూసి వాళ్ళ ఆలోచన ఇది నా దృష్టిలో సర్వకాల సర్వావస్థలు ఎందు కాకపోతే ఒకటి ఉంది మీరు ఎందుకు పూజ చేస్తున్నారు అనే కాని బట్టి ఉంటుంది ఇప్పుడు నేను ఒక అవసరం కొద్దీ పూజ చేస్తున్నాను కొన్ని ప్రయోగాలు అంటాయి ప్రయోగాలు అని లేదా వాంఛాకల్ప గణపతి ఏదైనా కోరిక కోరుకుంటే వాంఛాకల్ప గణపతి ఒక యాభై వేల సార్లు జపం చేస్తేనో లేక నాలుగు నలభై రోజుల పాటు పూజ చేస్తేనో మంచిది అంటారు అది నేను అవసరం కొద్దీ చేస్తున్నాను నాకు ఉద్యోగం లేదంటే అప్పుడు ఏంటి నిర్దిష్ట సమయంలో నిర్దిష్ట ప్రదేశంలో చేస్తే మంచిది అంటారు ఎందుకు కంపారిజన్ అనుకోండి అలా చేయకూడదు కానీ అర్థం అవడం కోసం చెప్తున్నాను మీరు ఓ పక్షికి ఓ కాక్కో ఓ చెలక్కో ఆహారం వేయాలి ఇడ్లీ ముక్క తీసుకెళ్తారు ఫస్ట్ రోజు మాత్రం కా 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 అనాలి రెండో రోజు కొంచెం తగ్గించిన మూడో రోజు నుండి దానికన్నా ముందే వస్తుంది ఎందుకంటే ఆ టైంకే మీరు చేస్తారు కాబట్టి అర్థమవుతుందా ఈ ఎనర్జీ కూడా నేను ఒకే టైంలో చేస్తే పిలవగానే పలుగుతుందా అనేది ఈజీగా నాకు వశం అవుతుంది అందుచేత నేను ఒక కోరికతో నేను చేస్తున్నప్పుడు ఇప్పుడు నేను మీకు మీ దగ్గర నాకు ఏదో పని కావాలి మీరు స్వాతి ముత్యం సినిమా చూసారా కమల హాసన్ గొడుగు పట్టుకుని ఉద్యోగం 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 అంటారు ఎప్పుడు ఎప్పుడు పెడితే అప్పుడు చేస్తూ ఉంటాడు అంటే అవసరం కొద్దీ అలా కాకుండా ఒక అవసరం కొద్దీ నేను చేస్తున్నప్పుడు నియమంగా ఆరు గంటలంటే ఆరు గంటలకు పూర్తి చేస్తూనే ఉంటాను పొద్దున్నే అదే సమయంలో చేస్తే మంచిది మామూలుగా నేను ఉపాసన చేసుకుంటున్నప్పుడు ఇందాక చేసి చెప్పినట్లు టాప్ ప్రయారిటీ ఏమిటి అని నేను అనుకుంటే నాకు భగవంతుడే టాప్ ప్రయారిటీ అంటే ఒకవేళ నాకు ఇంట్లో పనులు ఉన్నాయి చాలా బిజీ అని అంటుంటారు బిజీ ఏమిటి అసలు నేను పేపరు ఇచ్చి పొద్దున్న లేచిన దగ్గర రాత్రి దాకా ఏం చేస్తారో రాయమంటాను గంట గంటకి రాసి అనవసరమైంది కొట్టేయమంటే నాలుగు ఉంటాయి మీకు నాకు అందరికీ కూడా ఖాళీగా బ్రౌజ్ చేస్తూ ఛానల్ వాట్సాప్ మెసేజ్లు ఇవన్నీ వేస్టే నిజమే సో ఆ రకంగా చూస్తే నాలుగు గంటలు వేరు అంత అప్పుడు నేనేం చేయాలి నిర్దిష్ట సమయంలో పొద్దున్నే లేచి సంసారంలో పడడానికి ముందే నాలుగున్నర పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఓకే సో మీ ప్రశ్నలోనే ఉంది పూజ అన్నది ఒకే సమయంలో చేస్తే చాలా మంచిదే అవును ఎప్పుడు పడితే అప్పుడు నాకు వీలున్నప్పుడు అన్నది అంత మంచిది కాదు కాకపోతే పరిస్థితుల ప్రభావం వల్ల ఒకే సమయంలో నేను చేయకపోయినా మీరు వంట చేస్తూ ఉంటే కలుపుతూ ఓం నమో భగవదేవేవా అది పూజ కదా మీటింగ్కి మీటింగ్కి మధ్య నుండి ఐం క్రీం క్లీం చాముండా జపం చేయండి పూజ కాదా అలాగ నేను ఎప్పుడు నాకు అవకాశం దొరుకుతుందో అప్పుడు నేను భగవద్నామాని చెప్పగలిగితే ఈ ప్రశ్న ఉదయించదు నేను నేనేం చేస్తున్నాను పూజ గదిలో కూర్చుని ఇలా ఇలా అన్నదే నేను పూజ అనుకుంటున్నాను కానీ శాస్త్రం అలా చెప్పదు నువ్వు చేసే ప్రతి పని పూజే ప్రతి వాక్కు మంత్రమే అంటుంది అకారాది క్షకారాంద మాతృగా వర్ణవుని వైఖరీ వాక్స్వరూపాయే నమ అంటారు ఆ నుండి క్షా వరకు యక్షం పలిగిన మంత్రమే ఉంటుంది ఇంకా పూజ ఏంటండి నేను సెపరేట్ చేస్తాను నా ప్రాబ్లం వల్ల ఏంటంటే భగవంతునే సెపరేట్ చేస్తాను ఆయనకు రూము ఆ రూమ్లో డైలర్ లాగా అప్పుడప్పుడు పొద్దున్నే వెళ్తాను తలుపు తెరుస్తాను ఓ తిండి పెడేస్తాను బయటకు వచ్చేస్తాను ఇది మానుకొని నాకు ఎప్పుడు వీరున్నా సరే ఏ పనిలో ఉన్నా సరే భగవన్నామని చెప్పుకోగలిగినప్పుడు ఈ సమయంలో చేసేదే పూజ అన్నది నాకు అలా రాదు ఏ సమయంలో నువ్వు ఏ పని చేస్తున్నా కూడా అది పూజ కిందే భావించడం ఉత్తమం రెండు అవసరం ఉన్నప్పుడు నాకు ఏదో ఒక కామ్యం కోసం చేస్తుంటే అదే సమయంలో అదే ప్రదేశంలో చేయడం ఉత్తమం అంతేకాని ఎప్పుడు పెడితే అప్పుడు నాకు తోచడం లేదు ఉంది కదా పూజ చేద్దాం అనుకోవడం కానీ మోళ్ళు పనులు ఉన్నాయని వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ అది కబుర్లు అయిపోయి పూజ చేయడం కానీ ఇది చాలా తప్పు అంటే ఏంటి నాకు ఈవిడ లాస్ట్ ప్రయారిటీ నిర్లక్ష్యం మిమ్మల్ని మా ఇంటికి పిలుస్తాను కూర్చీలో కూర్చోబెడతాను నా బాడికి నేనేదో సోదరు చెప్పుకుంటూ అన్ని చేస్తాను మీకు ఎలా ఉంటుంది ఇబ్బందిగా ఉంటుంది ఆ పూజ గదిలో అమ్మవారు కూడా అలాగే ఉంటుంది సరైన సమయంలో అయిపోతుంది అంచేత ఇది కస్టమైజ్డ్ ఆన్సర్ నేను ఇవ్వలేను ఎవరి స్థితులకి పరిస్థితుల ప్రభావంగా వాళ్ళు అనుగుణం చేసుకుని నేను నిత్యం చేసేటటువంటి కర్మల్లోనే అమ్మవారిని నేను మిళితం చేసుకోగలిగితే నా ప్రతీ కర్మ కూడా పూజ కిందే ఉంటుంది ఓకే గురుగారు పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పువ్వులు ఉంటేనే పూజ చేయాలా పువ్వులు లేకుండా చేసే పూజకి ఫలితం ఉండదా ఖచ్చితంగా నిత్య దీపారాధన చేసేవాళ్ళు నైవేద్యం అనేది నివేదన చేయాలా ప్రతిరోజు ఇలాంటి సందేహాలు కూడా ఉంటాయి కదా గురుగారు వాటి గురించి ఇది వీటినన్ని ఉపాధులు అంటారు సహస్రం మీకు అలవాటు ఉందో లేదో కానీ సర్వోపాధి ముక్త సదాశివతివ్రత అంటుంది ఈ ఉపాధుల నుండి బయటపడి అతీతమైన స్థితిలోనే అవిడ ఉంటుంది అవి దొరుకుతుంది అని పరశురామ కల్పసూత్రం అని ఒకటి ఉంది అథారిటీ మనకి శ్రీ విద్యకి అంటే వీళ్ళు వాళ్ళు రాసిన వ్యాఖ్యానాలు నేను చెప్పను వాళ్ళు ఓన్ కమెంట్ చేస్తుంటారు ఇది శాస్త్ర ప్రమాణ గ్రంథం దాంట్లో మీరు అడిగిన క్వశ్చన్లు అన్నిటికీ సమాధానం వస్తుంది లం ప్రతిద్వాత్మనే సత్సంగం గంధం కలిపి గంధం రాయడం కాదురా ఎలా ఉన్నారు విజిత గారు అంటే బాగున్నానండి అనకుండా అమ్మ దైవాల బ్రహ్మాండంగా ఉన్నారు అమ్మ బ్రహ్మ రెండు వరాలు వచ్చేసాయి నువ్వు ఎవరితో మాట్లాడినా సరే భగవంతుని నామని చెప్పుకుంటే అది గంధం అంతేకాని ఇలా తీసుకుని గోడికాయలా ఇలా విసరడం చేస్తాం కదా మనం ఇలా తీసి ఇలాగ ఎవరు నేర్పించారండి నువ్వు తప్పేనా మన ముఖం మీద ఇలా విసిరిస్తే మనకి చికాకు రాదు వస్తుంది అని చేత అది గంధం కాదు నెక్స్ట్ వస్తుంది మీరు అడిగిన పుష్పాలు నేను ఎక్కడికున్న పుష్పాలు కోసుకుని వస్తున్నాం ఆ పుష్పం కోసేటప్పుడు కూడా మంత్రం చెప్పాం పరా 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 ఎవరిని తిట్టుకుంటూ చేస్తు ఆ పుష్పంలో మీరు ఒకసారి కోశ్చిన్ అడిగారు వాళ్ళ వస్తువులు వాడొచ్చా వీళ్ళ వస్తువులు వాడచ్చా అని మరి మీరు కోస్తున్నప్పుడు ఎవరిని గురించో తిట్టుకుంటూ ఉంటే మరి ఆ ఎనర్జీ కూడా దీంట్లోకి వెళ్తుందిగా అంటే వాటిని మరి పూజ ఎలా చేస్తారు పుష్ప విలాపం అని చెప్పి దేవులు బల కృష్ణశాస్త్రి గారు జ్ఞానం మీరు చూడం లేదో అప్పుడు ఆ పుష్పం కోసేటప్పుడు కూడా చెట్టు నుండి విడదీస్తున్నానని చెప్పి ఒక మంత్రం చెప్పుకుంటూ తల్లి నా పూజ కోసం నేను ఏదో తీసేస్తున్నాను క్షమించు అనుకుంటూ ఆ భావనంతో చేస్తే కోసేటప్పుడు కూడా పూజ అవుతుంది అప్పుడు అలాంటి పుష్పాలు మనం వాడాలి కానీ పరశురామ కల్ప సూత్రంలో ఇంద్రియ నిగ్రహం పుష్పం కల్ప్యానమహ కావలసిందేమిటి ఈ పుష్పాన్ని నా పట్టుకున్నప్పుడు అమ్మ ఈ పుష్పం లాగా నాకు విశాలమైన హృదయం ఉండాలి ఎంత పెద్ద పుష్పం పెట్టడం తామర పూలని ఇక్కడ నేరో మైండెడ్ పనిమని చూస్తుందేమో తలుపేసేయడం నా దేవుడు మైలు పెడిపోతాడని వీడి ఎంత పెద్ద పుష్పం పెడితే ఏం లాభం ఇది విశాల హృదయం కాదు అందుకే మొగ్గలు పూజ చేయకూడదు అంటాడు ఇది నేరో మైండ్ నా మైండ్ గుర్తు చేయిస్తుందమ్మా అది అది కావాలి ముందు అది ఉన్నప్పుడు ఈ పుష్పాలు ఉన్నా లేకపోయినా అక్కర్లేదు నేను యూకే వెళ్ళాను మా అమ్మాయి ఇంట్లో ఉన్నాను అక్కడ పుష్పం కొనాలంటే ఇంత బొకే కొనాలంటే దగ్గర దగ్గర మనస రూపాయల్లో చూస్తే ఆరు వందల రూపాయలు నేను రోజుకి ఆరు వందల రూపాయలు పెట్టుకుని పూజ ఆ పూజ చేసినప్పుడు బాధ వేస్తూ ఉంటుందా ఎవరికి మైండ్ కంట్రోల్ చేసుకోలేం కదా అని చేసి ఏం చేశారు అక్షతలు తీసుకున్నాం ఈజీ అక్షతలు పూజ ఓకే కానీ ఇక్కడ దొరుకుతాయి పూజ చేయండి కానీ అది కాదు నాకు ముఖ్యం ఇంద్రిగం పుష్పం కలిపినం అరిషద్భగ్గ విసర్జనం ధూపం కల్ప్యానమా నేనేం చేయాలి అగరత్తు వెలిగించినప్పుడు ఇలా వెలిగిస్తూ అమ్మా దీనికి నల్ల కలరో ఎర్ర కల ఎర్ర కలరో ఉంటుందిగా అలాగే నాలో మల్లా ఉన్నాయి కోపము ద్వేషము ఈర్ష్య ఈర్షూ ఇవన్నీ కూడా నీ జ్ఞానం అనేటువంటి అగ్నిలో దహించుకోడుగాక దాన్ని కాల్సి అదంతా మంచి గంధం వస్తుంది అంటే మంచి క్యారెక్టర్ ఈ మలినాలని పోయి నాలో మంచి క్యారెక్టర్ వచ్చేటట్టు అనుగ్రహించు అని ఆవిడికి ఇలాగే పట్టుకుని ఇలా చూపిస్తాం ఇలా తిప్పికోడు మనకి ఇంకా అక్కడ మిస్ నోమరు డైలీ యూజ్కి అయితే చాలా చీప్గా దొరికి పెద్ద కట్ట కొనుక్కుంటాం ఘాటుగా ఉంటుంది ఫేల్ అనవసరం పండగైతే సైకిల్ బ్రాండ్ అగరబత్తి ఇది మనలో ఉన్న రాంగ్ థింకింగ్ అగరత్ అంటే ఇది అర్థం ఇవన్నీ వదిలేయండి అది నైవేద్యానికి కొద్దాం వం అమృత అమృత తత్వాత్మనే శివశక్తి సామరస్యం నైవేద్యం కల్పి భార్య భర్త కొట్టుకోకుండా ఉంటే అది నైవేద్యం ఇది కష్టం కాబట్టి పులిహార భూలు అంటే తింటే తిను పోతే తింటే తిను పోతే ఇదే కదా ముద్ర తినిపించు అది కూడా తిండే తిని పోతూ తిండే తిని తినిపించ లేదా ముద్రలు చూపించండి ప్రాణాయ స్ప అపానాయ స్వాహ వ్యానాయ స్పహ ఉదానాయ స్పహ సమాన స్వాహ బ్రహ్మణే స్వాహ నేను అటు తినిపించను ఇటు ముద్రలు చూపించను భక్తి భక్తిగా ఇలా అంటానా లేదా ప్రాణయ స్వాహ ప్రాణేశ్వ వస్తున్నా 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 ఈ మధ్యలో ఒకటి అక్కడ కూర్చున్న దేవతకి ఒరే నువ్వు వెళ్ళి అతడికి నాకు నీ తిండి అక్కర్లేదు అంటుంది మాటలతో చెప్పే పని అయితే తరవేసేవారు అమ్మవారు కూడా అంచేత అసలు చేయాల్సింది ఏంటంటే భార్య భర్తలు కొట్టుకోకుండా ఉంటే మనం ఎలా అయితే మన కొడుకు కోడలు కొట్టుకోకుండా ఆనందపడతామో ఆ జగన్మాత కూడా ఈ కొడుకు ఈ కోడలు ఈ కూతురు ఎల్లుడు కొట్టుకోకుండా ఉంటే ఆనందంగా ఉంటుంది ఇది తల్లి ఈ పూజకు కావాల్సినవి అవి ముందు నేర్చుకుని తర్వాత మనం ఇవి చేస్తూ దాన్ని గుర్తు తెచ్చుకుంటే జీవితాలు చాలా బాగుపడతాయి చాలా కష్టమే గురువుగారు ఇవన్నీ జరగాలంటే ఇప్పుడున్న రోజుల్లో అంతే కదా గురువుగారు కష్టమే ప్రయత్నించాలి ఇప్పుడు మీ అబ్బాయి పన్నెండో యొక్క ఉపజెప్పి ఉంటే చాలా కష్టం అమ్మా అంటే మీరేమిట కష్టపడడం కష్టమేటి ప్రయత్నించు అంటాం అదే నేను మీకు చెప్తున్నాను కష్టమేటి ప్రయత్నించండి ప్రయత్నిస్తాం గురువు గారు ధన్యవాదాలు